మీరు వింటున్నారు హ్యూమనిస్ట్ రేడియో. హ్యూమనిస్ట్ రేడియోలో ఉద్యమాల చౌరాస్తా కవితా సంపుటి రచించినటువంటి గుత్తా జ్యోత్స్న గారు తన ఉద్యమాల చౌరస్తా కవితా సంపుటిలోని కవితలన్నింటినీ తన స్వరంలో వినిపిస్తారు. అన్ని కవితలను విని ఆనందించండి.
ఇవాళ రేపు గాజుల మార్కెట్లన్నీ కిటకిటలాడుతున్నాయి. కారణము మూఢనమ్మకాలతో పుట్టిన ఆడవాళ్ళము అంతా కలిసి గాజులు వేయించుకోమని, ఒక్క కొడుకు పుడితే ఒక కూతురు పుడితే వాళ్ళకి గాజులు ఐదు రంగాలు ఐదు రకాల గాజులు తల్లులు వేసుకోవాలి అని ఆడవాళ్ళు అంతా క్యూ కట్టారు షాపుల చుట్టూ. ఇదంతా బలహీన వర్గాల మీదే వ్యాపారం అంతా నడుస్తుంది. ఆశ్చర్యం అనిపిస్తుంది. అందుకే ఈ కవిత రాశాను. ఒక్కసారి ఈ యొక్క మన ఉద్యమాల చౌరస్తా నుంచి ఈ కవిత విందాం. జ్ఞానం నేర్పిన జాబిలమ్మ. జ్ఞానం నేర్పిన జాబిలమ్మ శీర్షిక. విజ్ఞాన శాస్త్రాన్ని వెన్నుతట్టి లేపిన జాబిలమ్మ ఎంత అందంగా ఉంది. విజ్ఞాన శాస్త్రాన్ని వెన్నుతట్టి లేపిన జాబిలమ్మ ఎంత అందంగా ఉంది. ఆడపిల్లల్ని అక్కున చేర్చుకోమని చెప్పినట్టుంది. ఆడపిల్లల్ని అక్కున చేర్చుకోమని చెప్పినట్టుంది. అజ్ఞానం వీడి విజ్ఞానం వైపు పయనించమని, అజ్ఞానం వీడి విజ్ఞానం వైపు పయనించమని, మూఢనమ్మకాలతో ముహూర్తాలు పెట్టొద్దని మరీ చెప్పింది అందమైన జాబిలమ్మ. మూఢనమ్మకాలతో ముహూర్తాలు పెట్టొద్దని మరీ చెప్పింది అందమైన జాబిలమ్మ. రంగులద్దిన యువతిలా ప్రకృతితో పరవళ్ళు తొక్కింది. రంగులద్దిన యువతిలా ప్రకృతితో పరవళ్ళు తొక్కింది, నాట్యమాడింది. మానవ మనుగడకు భూమి ఆకాశాలే ముఖ్యమని, మానవ మనుగడకు భూమి ఆకాశాలే ముఖ్యమని బుద్ధి చెప్పినంత తెల్లగా ఓ వెలుగు వెలిగింది. బుద్ధి చెప్పినంత తెల్లగా ఓ వెలుగు వెలిగింది. వివక్షకు గురైన జవజీవాల మనుగడకు మార్గనిర్దేశం చేసి మరీ వెళ్ళింది. వివక్షకు గురైన జవజీవాల మనుగడకు మార్గనిర్దేశం చేసి మరీ వెళ్ళింది. భూమిని నాశనం చేస్తే మానవ మనుగడకు ముప్పుందని, భూమిని నాశనం చేస్తే మానవ మనుగడకు ముప్పుందని తన శక్తంతా వెలుగుగా నింపి మరీ చెప్పింది. తన శక్తంతా వెలుగుగా నింపి మరీ చెప్పింది. చందమామగా వడివడిగా వస్తానని, బద్ధకం వీడి విజ్ఞానం వైపు చూడమని, విలువగా బతకమని భావితరాలకు మరీ చెప్పింది. బద్ధకం వీడి విజ్ఞానం వైపు చూడమని, విలువగా బతకమని భావితరాలకు మరీ చెప్పింది. ఆనంద డోలికల్లో తేలియాడుతూ ఎరుపుల రంగులద్ది మరీ చెప్పింది. ఆనంద డోలికల్లో తేలియాడుతూ ఎరుపు రంగు రంగులద్ది మరీ చెప్పింది. ప్రతి జీవితం ప్రకృతిమయం కావాలని నేర్పెళ్ళిన జాబిలమ్మకు శతకోటి దండాలు. ప్రతి జీవి ప్రకృతిమయం కావాలని నేర్పెళ్ళిన జాబిలమ్మకు శతకోటి దండాలు. గుత్తా జ్యోత్స్న.